ఉంటున్నాయి. మా మరి ఎటువంటి ఆశ మరి మీ సేవకులతో కలిసి పరిచర్యను విస్తరింపచేయండి. నానాటి వృద్ధిలోనికి తీసుకురమ్మని వేడుకొనుచున్నాం తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం, నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కార్యం జరిగించండి. మరి మీరే ద్వారాలు తెరువమని వేడుకొనుచున్నాం తండ్రి. స్తోత్రం. ఈ యొక్క ఉదయకాలం దీవించి నింపండి. ఈ విధంగా రోజు ప్రభువా మరి యొక్క హెల్ప్ ప్రేయర్ ఫెలోషిప్.
దాసుని ప్రభా, మరి మన అన్నయ్య గారు అమ్మగారు పాప విషయం ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కుటుంబంలో నెమ్మది సమాధానం శాంతి తెచ్చండి. వారు జరిగిస్తున్న పరిచర్య ప్రభా మరి గాంధీనగర్లో అయ్యా మరి కొన్ని ఆత్మల రక్షణ కొరకు ప్రభా ప్రయాసపడుతున్నారు, దర్శించండి ప్రభా. మరి మహబూబ్ నగర్ ప్రాంతంలో ఎంతో బాధ్యత వహించి ప్రభా వారు తనకి ఇచ్చిన బాధ్యతను ప్రభా నెరవేర్చడానికి వారికి ఇచ్చిన మంచి దర్శనాన్ని బట్టి వందనాలు స్తుతులు. ఆరోగ్య విషయంలో ఆర్థిక విషయంలో నెమ్మది తెచ్చండి. ఎదురుమన కూడా ఇచ్చిన బిడ్డలందరినీ దర్శించి దీవించండి ప్రభా, సహాయం చేయమని మనమే తగ్గించుకొని మీ నామం హెచ్చిస్తున్నాం. దాసురాలు పాస్టర్ల కొరకు, పిల్లల కొరకు, వారి భవిష్యత్తు కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ లోకంలో భయంకరమైనటువంటి విపత్తులు జరుగుతున్నాయి అయ్యా. అనేక మంది సేవకులు అయ్యా మరి మీ సన్నిధిలో నిద్రిస్తున్నారు ప్రభా. అటు వారికి సమాధానం, కుటుంబాల్లో విడవని కుటుంబానికి ఆదరణ, వివాహాలు కాని వారికి వివాహాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, పిల్లలు లేని వారికి పిల్లలు, గర్భిణీ స్త్రీలకి బాలింతలు జ్ఞాపకం ప్రభా. అనాథ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాము. స్కూల్కి వెళ్తున్న పిల్లలు, కాలేజీకి వెళ్తున్న పిల్లలు అయ్యా వారిని దర్శించండి. ఉద్యోగాలకు వెళ్తున్న పిల్లల కొరకు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అన్ని సంఘాల్లో క్రమంగా మర్యాదగా నిన్ను వెతికే బాధ్యత దయచేయండి. సేవకులకి మంచి ఆరోగ్యము, ఆర్థిక విషయాలు నెమ్మది సమాధానం దయచేయండి. సొంత ఇల్లు లేని వారికి సొంత ఇల్లు దయచేయండి. సొంత మందిరాలు లేని వారికి మందిరాలు దయచేయండి. టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ప్రభా, టెక్నికల్గా ఏదైతే మల్టీమీడియా సపోర్ట్ కావాలో మీరు ఇక్కడ చూపించండి. ఇంకా అనేక చోట్ల ప్రభా జరుగుతున్న వాతావరణ విపత్తులను బట్టి కూడా వందనాలు తెలియజేస్తున్న ప్రభా. ఎవరెవరికి ఎలాంటి సమస్య ఉన్నదో అయ్యా భూమి కొరకు వర్షాన్ని సిద్ధం చేసే దేవా మీకు వందనాలు. రైతులకు వర్షం కావాలి అయ్యా. కొన్ని చోట్ల అదే విపత్తులు జరగటం వల్ల కొంత ఆటంకాలు జరుగుతున్నాయి అయ్యా. మరి సమాధానపరిచి సహాయం చేయమని బట్టి మరొకసారి ఈ మంగళవారి దినమున ప్రభా జరుగుతున్న హెల్ప్ ప్రేయర్ ఫెలోషిప్ను బట్టి, ఏర్పాటు చేయబడిన సహవాసాన్ని బట్టి, ఏర్పాటు చేసిన కుటుంబాన్ని బట్టి, పొడిచిన స్నేహితులు సేవకులను బట్టి వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని దాసం సాయం చేయమని ఎదురున్న ప్రభా మా జీవితంలో మీరు అనుమతించిన శ్రేష్టమైన సర్వనాథ తెలియజేస్తూ మా ప్రభుని రక్షణ స్పష్టత నామంలో రాష్ట్రాల కొరకు, అధికారుల కొరకు, దేశాల కొరకు, ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్ల కొరకు, నూట తొంభై ఐదు దేశాలు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు అయ్యా మరి ముప్పై మూడు జిల్లాల తెలంగాణ కొరకు, మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కొరకు అయ్యా మా ఘట్కేసర్ మేడిపల్లి పొల మండలాల కొరకు, మా గ్రామాల కొరకు ప్రార్థించున్నాం. మీరు లేఖను తెలియజేశారు పంతొమ్మిదవ కీర్తన ఒకటవ వచనంలో, అంతరిక్షము ఆయన చేతి పని ప్రచురపరుస్తున్నది, ఆకాశములు దేవుని మహిమను వివరించున్నామని మీరు చెప్పారు. ఈ సృష్టి మీ కృప, మీ మాట ద్వారా అయింది ప్రభా.
దాంట్లో ఏమాత్రం కూడా మేము యాడ్ చేయలేము, ఏమాత్రం తీసివేయలేము. అది ఈ రోజున existing, still it is existing because you are alone, you are alive. నీవున్నావు, నీవు సజీవుడిగా ఉన్నావు. అందుని బట్టి వందనాలు. ఈ అంతరిక్షము, ఈ స్పేస్ని చూసి మీరు నిజమైన దేవుడని మేము తెలుసుకుంటున్నాం. కానీ లోకానికి ప్రతి వారికి అలాంటి ఉద్దేశం బయలుపరిచి సహాయం చేయమని, ఈ దిన దీవెనలు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ దినమున మా కొరకు మీరు ఏదైతే సిద్ధపరిచారో ప్రతి విషయంలో మేము పనిచేయటకు సహాయం చేయమని, హాస్పిటల్ ఉన్న వారి కొరకు, అనారోగ్యం ఉన్న వారి కొరకు ప్రాముఖ్యంగా ప్రభా మేము మరి గృహం నిర్మించుకోవడానికి మీరు మాకు సామర్థ్యం ఇచ్చారు ప్రభా. మరి గత దినములో మరి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో మేము ఉండడానికి కృప చూపించారు. గత ఆదివారం, గత బుధవారం ప్రభా మరి పాప పుట్టినరోజు సందర్భంగా ప్రభా మేము ఆ యొక్క మరి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా ఇనాగ్రేషన్ చేయడం కృప చూపించారు. ఆ జీవితంలో మీరు చేసిన మేలు బట్టి కొందరు తెలియజేస్తాం. బ్రాంచ్ సంఘాల కొరకు, ఆయా ప్రాంతంలో జరిగిస్తున్న పరిచర్య కొరకు, మా మా సేవకుల ఆర్థిక ఇబ్బందులు మీరే తోడుని సహాయం చేయండి. మీ దయగల హస్తంతో నింపి సహాయం చేయండి. ఈ సృష్టి యావత్తును దీవించండి. భూమి కొరకు వర్షాన్ని సిద్ధపరిచిన, వ్యవసాయదారుల కొరకు వర్షం కావాలి, పక్షులు, జంతువులు, అయ్యా మరి సముద్ర చరచరములు ఎన్ని నీ మీద ఆధారపడుతున్నాయి. నీ చేతుల నుంచి ఆహారం తీసుకోవాలని చూస్తున్నాయి ప్రభు. దర్శించండి, వాటి వాటిని తృప్తిపరిచి సహాయం చేయండి. ఈరోజు బర్త్డే, డెత్ డే, అయ్యా మరి వెడ్డింగ్ యానివర్సరీ ప్రభా, చర్చ్ యానివర్సరీ జరుపుకున్న వారికి ప్రత్యేక మీటింగ్లు, స్త్రీల మీటింగ్లు, యవనస్తుల మీటింగ్లు, క్విజులు, అయ్యా మరి బైబిల్ కాలేజీలు, బైబిల్ సెమినార్లు, మ్యూజిక్ ఇన్స్టిట్యూట్ల కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు కృప చూపి సహాయం చేయండి. మనం మేము తగ్గించుకుని మీరే యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఇప్పుడు మన పరమ తండ్రి యొక్క ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు మనందరికీ సకల పరిశుద్ధ సదాకాలం తోడు దీవించి ఆశ్రయించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశ ప్రతి చోటని సాక్షిగా ప్రభువా నేనుండు
ఓటని సాక్షిగా ప్రభువా నిన్నుండు నట్లు, ప్రతి చోటని సాక్షిగా ప్రభువా నిన్నుండు నట్లు, ఆత్మాభిషేకం నిమ్ము, ఆత్మీయ రూపుండ ఆత్మాభిషేకము నిమ్ము, ఆత్మీయ రూపుండ ప్రియ యేసు నిర్మించితివే, ప్రియమారణ హృదయం తమారవసి చోనా హృదయాంతరంగమున.
ఓ ప్రతి చోటని సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లో ఆత్మాభిషేకం నిమ్మో ఆత్మీయ రూపుండ ఆత్మాభిషేకం నిమ్మో ఆత్మీయ రూపుండ ప్రియ యేసు నిర్మించితివి ప్రియమార మోదమారవసే ఓనా హృదయాంతరంగమున. బోలో శ్రీ యేసు మసీహ్ జై.
జై.
అందరికి వందనాలు.
అందరికీ.
Thank you Jesus.